జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం తులారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఒకటో తారీఖు ఆదివారం పౌర్ణమితో మొదలుకొని ఇరవై ఎనిమిదో తారీఖు శనివారం ద్వాదశితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులలోనూ, భార్యాభర్తలకు సంబంధించినటువంటి ప్రేమకు సంబంధించిన అంశాలలోనూ, తర్వాత స్త్రీ పురుషులకు సంబంధించినటువంటి కొన్ని సంబంధాలలోనూ, కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన అంశాలలోనూ ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, అలాగే ఈ రాశి కలిగినటువంటి ఈ తరహా సంబంధించినటువంటి కేటగిరీ కలిగినటువంటి ప్రేమకు సంబంధించిన ఫలితాలు ఏ ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని, స్థితిగతుల్ని ఏర్పరుస్తాయి, ఏ విధమైనటువంటి స్థితిగతుల్లో ముందుకు వెళ్ళాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ తులారాశి కలిగినటువంటి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, సహజంగా వీరికి ఎవరైనా కొంత గొప్ప మేలు చేస్తేనే వారి పేరు గుర్తుపెట్టుకునేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాంటిది వీరికి ఏదైనా సహాయం చేసినటువంటి వ్యక్తులకి పూర్తిగా వారిని నమ్మటము, తర్వాత వారు ఏదైనా చెబితే అది వాస్తవం అనుకొని దృష్టిలో పెట్టుకొని వారితో అనుకూలంగా మారటము, అంటే అవతల వారి యొక్క మంచితనాన్ని వీరు కూడా మంచితనంగా ఉండాలనుకుంటారు తప్ప వేరే రకమైనటువంటి ఇతరత్ర ఇతరత్ర ఆలోచనలతో ముందుకు పోరు. కానీ దాన్ని కొంతమంది ఏమిటంటే వీరితో స్నేహం అనేటటువంటి ఆలోచనలతో స్త్రీల పట్ల కానీ, తర్వాత పురుషులు స్త్రీల పట్ల కానీ, స్త్రీలు పురుషుల పట్ల కానీ కొన్ని లేనిపోయినటువంటి పరిచయాలు ఏర్పరచుకొని ఆ పరిచయాలు కాస్త ఇల్లీగల్ పరిచయాలుగా ఏర్పరచుకోవడానికి లేనిపోయినటువంటి కొన్ని నమ్మించి నమ్మక ద్రోహం కలిగినటువంటి విషయాలు జరగడానికి ఈ ఫిబ్రవరి మాసకాలంలో వీరికి ఎక్కువగా అధికంగా పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. అంటే గతంలో ఉన్న పరిచయాలు బంధాలకు సంబంధించిన వేరు, స్టిల్ ఈ మాసకాలంలోనే మీకు ఏర్పడే పరిచయాలు మాత్రమే ఇలాంటి విపత్కరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. కాబట్టి నమ్మించి మోసం చేసేటటువంటి పరిస్థితులు ఎవరి నుంచైనా ఎటుపక్క నుంచైనా జరగవచ్చు. కాబట్టి ఎక్కువగా ఈ మాసకాలంలో మీరు జాగ్రత్తగా ఆలోచనతో ముందుకు వెళ్ళటం చాలా అవసరం. అనివార్యమైనటువంటి పరిచయాలు, అనవసరమైనటువంటి పరిచయాలు, తర్వాత మన బరువుకు మించినటువంటి స్నేహాలని పెట్టుకోవటము చాలా వరకు మీకు దాన్ని దూరం చేసుకోవటం చాలా మంచిది. ఇక ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి అంశాల్లోకి వస్తే ఒక ఒకటి నుండి ఒక నాలుగు పాయింట్ల వారీగా మీకు కొన్ని ముఖ్యమైన విషయాలను తెలియపరుస్తాను. ముందుగా ప్రేమికుల మధ్య కానీ, కొంతమంది స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత పర్సనల్ సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, అది భార్యాభర్తల్లో కానీ వివాహేతర సంబంధాల్లో ఉన్నవారిలో కానీ మొత్తానికి ఏదేమైనప్పటికీ ఒకరికి మధ్య ఒకరికి ఉన్నటువంటి ఒక బంధం ఏదైతే మీరు గత కొంతకాలంగా బయటపడకోకుండా, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా, లేదంటే భార్యకు తెలియకుండా, భర్తకు తెలియకుండా, మీ కుటుంబంలో పెద్దవారికి తెలియకుండా ఏదైతే మీరు కొంతకాలంగా పర్సనల్గా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నటువంటి అంశం ఏదైతే ఉందో ఆ తరహా సంబంధించినటువంటి విషయం ఇప్పుడు ఈ మాసంలో మీకు కుటుంబంలో తెలిసేటటువంటి ప్రమాదం అధికంగా ఉంది. అంటే మీ వ్యక్తిగత రహస్య జీవితంలో ఉన్నటువంటి విషయం పబ్లిక్ అయ్యేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా జరుగుతాయి. దానివల్ల మీరు కుటుంబంలో కాస్త అప్సెట్ అవటము, మైండు మీ వ్యక్తిగత జీవితం మీద పరిస్థితుల మీద ఫోకస్ చేయలేకపోవటం, ఇంట్లో ప్రశాంతతమైన వాతావరణంలో లేక మానసికమైనటువంటి ఆందోళన ఏర్పడేటటువంటి ప్రమాదం అధికంగా ఉంది. కాబట్టి ఈ విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అది కూడా మీకు డేట్తో సహా చెప్తా. ఒకటో తారీఖు ఆదివారం పౌర్ణమి నుండి పదిహేడో తారీఖు మంగళవారం అమావాస్య వరకు ఈ సమయంలో మాత్రం జరిగేటటువంటి పరిస్థితులు నైంటీ పర్సెంట్ అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ టైంలో మాత్రం వీలైనంత జాగ్రత్తగా నడుచుకోవటం చాలా ప్రథమంగా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అలాగే మనం ఏదైనా చేయగలిగితే చెల్లుబాటు అవుతుంది, మనం ఏం చేసినా అనేవాళ్ళు లేరులే అనేటటువంటి ధీమాతో కూడా ముందుకు వెళ్ళటం వల్ల కూడా ఒక్కొక్క సందర్భంలో చిన్న ఇనపశీల వల్ల జరిగేటటువంటి ప్రమాదాలు ఎటువంటివి తెలుసు. కాబట్టి అటువంటి చిన్న వాళ్ళు కదా అనుకుని తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల జీవితాలు తారుమారే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు ఈ సమస్యలు పడకుండా ఉండాలి అనుకుంటే ఆ పరిచయాలకి వీలైనంత వరకు దూరం మెయింటైన్ చేయాలి, దూరంగా ఉండాలి. మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పని పరిస్థితి అయితే తప్ప వారితో స్నేహంగా, సన్నిహితంగా, పబ్లిక్గా తిరగటము, చేయటము, ఏం కాదని ధీమాతో ముందుకు వెళ్ళటం, ఈ తరహా ఏమైనా ఉంటే అవన్నిటిని మీరు రివర్స్లో వచ్చి మళ్ళీ దాన్ని జాగ్రత్త పడగలిగే ప్రయత్నం చేసుకుంటే చాలా వరకు మీకు మంచిది. ఇక రెండో విషయాల్లోకి వచ్చేసరికి మధ్య వ్యక్తుల వలన, కొన్ని చెప్పుడు మాటల వలన కూడా భార్యాభర్తల మధ్య కానీ, ప్రేమికుల మధ్య కానీ, కొంత వ్యక్తిగత జీవితంలో కొంత బంధం కలిగినటువంటి వారి మధ్య కానీ కొన్ని అనుమానాలు, సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఆ వ్యవహారాల్లో కూడా ఒకరి మాట విషయంలో చెప్పేటప్పుడు, వినేటప్పుడు తగు జాగ్రత్తగా నడుచుకొని ముందుకు వెళ్ళటం మంచిది. ఇక మూడో అంశంలో మీరు గతంలో ప్రేమికుల మధ్య ఎన్ని ఇబ్బందులు, విభేదాలు అవి విడిపోయి తర్వాత వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు మీకు సఫలమైన ఫలితాలను ఇవ్వక బాధాకరమైనటువంటి అంశాలతో వేదనతో బాధపడుతూ ఇష్టపడిన వ్యక్తి కూడా దూరం అవ్వటం వల్ల స్త్రీ బాధపడటం కానీ, స్త్రీ దూరమై వ్యక్తి బాధపడటం కానీ, ఈ తరహా సంబంధం కలిగినటువంటి ఇబ్బందికరమైన అంశాలతో వేదన పడుతూ వారిని ఎప్పుడెప్పుడు కలుపుకోవాలనుకున్నటువంటి వారిలో కూడా ఈ సమయకాలంలో కొంత అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు విడిపోయిన వారు ఎదురవటం కానీ, వారితో మాట పరిచయం కానీ, లేదంటే వారి నుంచి మళ్ళీ తిరిగి మీకు కాంటాక్ట్ ఏర్పడటం కానీ, ఇటువంటి తరహా సంబంధించిన అంశాలు కూడా ఈ సమయకాలంలో కూడా మీకు ఎదురవుతాయి. కాబట్టి పరిస్థితులు బాగోలేదు కాబట్టి అటువంటి పరిచయ ప్రభావాలు ఎదురైనప్పటికీ కాస్త అణిగిమణిగి జాగ్రత్తగా ముందు చూపుతూ ముందుకు వెళ్ళటం మంచిది. ఇక ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి సమస్యల్లో మెయిన్గా కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి విషయాల్లో మెయిన్గా ఈ మధ్యకాలంలో చాలామంది మమ్మల్ని కామెంట్స్లో అడుగుతున్నటువంటి అంశాలు ఏమిటంటే, భార్యాభర్తల్లో కూడా కొంతమంది చెప్పదగిన వారే ఉండి పిల్లలు కూడా తమంత పెద్దవారే ఉండి, కొంతమంది పిల్లలు కూడా కుటుంబంలో నైన్త్ నుంచి టెన్త్ క్లాస్ కాలేజీలు చదువుతున్నటువంటి పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రుల్లో కూడా కుటుంబంలో విధానాల్ని మర్చిపోయి బరువు బాధ్యతల్ని విడిచిపెట్టేసి పరస్త్రీ ఆమో వ్యామోహంలోను, పరవ్యక్తి వ్యామోహంలోను, తర్వాత కొన్ని అప్పుల పాలు చేయటము, తర్వాత కొంత సంపాదించిన డబ్బు ఖర్చు పెట్టడము, తర్వాత ఇంట్లో వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా వినకపోవటము, పరాయి వైపు మార్గంలోనే నడుస్తూ అదేదో ఒక ఒక కొత్త లోకంలో ఉన్నట్టుగా వాళ్ళు ఆలోచన పడుతూ ఆ తరహా సంబంధించినటువంటి విషయాల్లో ముందుకు వెళ్తున్నటువంటి వారిని చాలామంది మధ్యకాలంలో అడగటం చూస్తూ ఉన్నాం. ఆ పరిస్థితులకు సంబంధించినటువంటి కొన్ని విషయాలని పరిశోధన చేసినటువంటి అంశంలో ఇక్కడ మీకు నేను మొదటగా తెలియపరిచింది అదే. ఇక్కడ మీకు ఏదైతే భార్యాభర్తల్లో ముఖ్యంగా ఈ సమయకాలంలో మీరు రహస్యంగా సాధించేది ఏదైనా కానీ పబ్లిక్ అవ్వటము, సంసారాల్లో విచిత్రమైనటువంటి ఘోరపరమైనటువంటి ఆపదలు ఎదుర్కోవటము, భవిష్యత్తును వన్ సైడ్ మీరు ఇబ్బందులు తెచ్చుకునే ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఇది వివాహేతర సంబంధాల్లో కలిగినటువంటి వారిలో కూడా తప్పుని తెలుస్తూ ఆ నిర్ణయాల్లో ముందుకు పోలేక వాళ్ళు మర్చిపోలేక ముందుకు వెళ్ళే వారిలో కూడా ఇటువంటి సంబంధించిన జాగ్రత్త అవసరం. కానీ కొంతమంది స్త్రీ పురుషుల్లో అటువంటి సమస్యల నుంచి భర్త బయటపడాలని, భార్య బయటపడాలని, ఇరువురు కలిసిమెలిసి బతకాలని, ఎన్నో విధాలుగా సమస్యల నుంచి అనుకూలంగా ఉండాలి, విడిపోయిన స్త్రీ పురుషులు కూడా ఒక దగ్గర కలిసి జీవించాలి, కొంతమంది దూరమైన భార్యాభర్తలు కూడా కలిసిపోవాలని చెప్పి ఒకరికి ఇష్టం లేకపోయినా ఒకరు ఇష్టం ఉన్నవారు చేసే ప్రయత్నాలు కూడా కొంతమందికి సఫలమవ్వవు. కోర్టు కేసులని, గొడవలని, అత్తామామల వల్లని, ఆడబిడ్డల వల్లని, ఈ తరహా సంబంధించి కొన్ని సమస్యలు కొన్ని ఇటువంటివన్నీ గతంలో మీరు చేసినవి కొన్ని ఉపయోగకరంలో రాలేదు, ఇన్ని చేసినా కానీ ఉపయోగంలో లేవు గురువు గారు అడిగే వాళ్ళని కూడా చూస్తూ ఉన్నాం. సమస్య మీది వ్యక్తిగత జీవిత సమస్య, అనుకోకుండా పొరపడి చేసే సమస్య అయితే మీరు చేసే ప్రయత్నాలకి అప్పుడే తీరుతుంది. కానీ కొన్ని మరుగుమందు వల్ల, తాంత్రిక ప్రయోగాల వల్ల, కొంతమంది నరులు చేసే ప్రభావాల వల్ల అవతల వారి మాయావి విధానాలలో పడిపోయి మంచి చెడులు తెలియక ముందుకు పోయేటటువంటి సమస్యలు ఏదైనా ఉండి ఉంటే వాటి వల్ల కూడా మనం సమస్య ఒక దగ్గరుండి ఒక దగ్గర దాన్ని మంత్ర ప్రయత్నం చేస్తున్నా కానీ ఉపయోగకరంలో రాదు. కాబట్టి అలాంటివి ఏదైనా చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉండుంటే అది ఏ తరహా సంబంధించిందో కూడా మీరు తెలుసుకొని దాని తగ్గట్టుగా ముందుకు వెళ్ళడం కూడా చాలా ప్రథమం. అలాగే ఇక ఫైనల్ అంశానికి వచ్చేసరికి ఇక్కడ తల్లిదండ్రుల మాట వినకుండా సొంత నిర్ణయాలతో ప్రేమ అభిమానం అని తిరిగే పిల్లల్లో కూడా తల్లిదండ్రులకు అనుకూలంగా వచ్చేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఏర్పడటము. ఇక అలాగే గత కొంతకాలంగా కొంతమంది ఏదైతే ఈ ప్రేమికులుగా ఏర్పడి వివాహం చేసుకుందాం అనుకున్న టయానికి ఇష్టం లేదని మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదని పక్కకు పోయిన వారు, బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ పరస్త్రీ పర వ్యక్తుల స్నేహాలతో ఇబ్బంది పడుతున్నవారు, చదువుల కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతున్నవారు, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఎవరికైతే ఉండి ఆయా పరమైన ఇబ్బందులతో వేదన పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయకాలంలో ఒక మంచి సమన్వయమైనటువంటి ఆలోచన అనుకూలత ఏర్పడి ఆయా సమస్య నుంచి బయటపడేటటువంటి ప్రభావాలు కూడా మీకు మీరు కానీ స్వతహాగానే వెతుక్కునే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కాబట్టి ఆ సమస్యలు ఏమన్నా ఉండి ఉన్నప్పుడు ఆ సమస్య నుంచి బయటపడే మార్గం చేసుకోవటం మంచిది. ఇంకా ఇందాక మీకు చెప్పినట్టు మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఏ ప్రయత్నం చేసినా తీరని సమస్య ఏదైనా ఉండి ఉంటే దాని గురించి ఆలోచన ఆందోళన పడటం కాదు, వాటికి తగిన పరిష్కార సమయం తెలుసుకోవాలనుకున్నప్పుడు కామెంట్స్లో కాదు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు మీ వివరాలను పంపించి అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించగలిగినట్టుగైతే పూర్తిగా మీ సమస్యకు నూటికి నూరు శాతం సలహా ఇవ్వటం, పరిష్కారం చేయటం, దానికి తగిన శాశ్వత మార్గం చేయటం అనేది మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇంకా మేము చెప్పే ఎన్నో విషయాలు కూడా మీరు తెలుసుకోవడానికి తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.